హాయ్ అండి, welcome to my channel Mahi vlogs one two. ఈరోజు బాపట్ల బీచ్ అయితే వ్యూ మొత్తం చూపిస్తాను, చూసేయండి. మేమైతే బాపట్ల బీచ్కి వెళ్ళాము. ఈ బాపట్ల బీచ్ని అయితే సూర్యలంక బీచ్ అని పిలుస్తారండి. చూశారు కదా, చూడ్డానికి ఎంతమంది వచ్చారో, ఇక్కడ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మా బాబాయ్ అయితే వీడియో తీస్తున్నాడు. వ్యూ మొత్తం చూసేయండి. అలలు అయితే చాలా పెద్ద పెద్దగా వస్తున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి, ఇక్కడైతే మా నానమ్మ మా భార్గవి అయితే ఉన్నారు. హాయ్ చెప్తున్నారు చూడండి మీకు కూడా. మా నానమ్మ అయితే బీచ్లో బాగా ఎంజాయ్ చేస్తుంది. ఆ వీడియో కానీ క్లిప్ పెట్టా, తర్వాత చూసేయండి, మధ్యలో యాడ్ అవుతుంది. ఇక్కడైతే అందరూ పిక్చర్స్ దిగుతున్నారు. మా ఇషిత ఇంటి దగ్గర ఎన్నో ప్లాన్ చేసింది, అక్కడికి వెళ్ళాక డ్యాన్స్ చేస్తాను, వీడియోస్ తీసి వీడియో పెట్టు అని అడిగింది. కానీ వాటర్ చూడంగానే వాటర్లోకి వెళ్ళి ఆడుకుంటుంది. అదిగోండి, దూరం నుంచి మా బాబు అయితే బొమ్మలు తెస్తున్నాడు మా బాబు కోసం. బాబు పరిగెత్తుకుంటూ వెళ్ళి బొమ్మలు తీసుకొచ్చుకుంటున్నాడు. వాటర్ లెక్క ఆడుకొని వస్తావా అంటే నేను రాను, బొమ్మలు ఉన్నాయి, బొమ్మలతో ఆడుకుంటా అని ఆడుకుంటున్నారు. బీచ్ సెట్ తెచ్చాడు, అదిగోండి ఓపెన్ చేస్తున్నాడు. ఏంటి రా అంటే బొమ్మలు నేను రానంటున్నాడు వాటర్లకి.
మోక్షి ఏంటి అవి? బొమ్మలులే.
మా నాన్నమ్మ వాటర్లో కూర్చొని ఎలా ఎంజాయ్ చేస్తుందో చూసేయండి. తగ్గిన వయసులో ఏముంటుందండి, సరదాగా తిరిగి కడుపు నిండా తినేసి అలా అలా ఎంజాయ్ చేయడమే కదా. మా నాన్నమ్మ బాగా ఎంజాయ్ చేస్తుంది ఎక్కడికి వెళ్ళినా. ఇష్తా తనిష్ అయితే జీప్ రైడింగ్ అయితే ఎక్కారండి. ఒక్కో పర్సన్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ స్నాక్స్ అన్నీ దొరుకుతాయండి, పాప్కార్న్, పానీపూరి, ఐస్ క్రీమ్స్. వాళ్ళు తీసుకునేదాకా వదలరు. మా నాన్నమ్మ అయితే పాప్కార్న్ కొనుక్కుంది. మా బారు వాళ్ళైతే వంట రైడ్ అయితే ఎక్కారండి. అదిగోండి, ఒక్కో పర్సన్కి అయితే ఇది కానీ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. ఈ బీచ్ దగ్గర పిల్లలు పెద్దలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇక్కడ గుర్రాలు కానీ ఉన్నాయి, గుర్రం మీద కానీ ఎక్కొచ్చు సవారీకి. చూడండి, ఇక్కడ జీలక దోశ అని చెప్తున్నారు. ఎండు చేపలు అన్నీ దొరుకుతాయి. రకరకాల ఎండు చేపలు అయితే దొరుకుతాయండి. వాటిని మీకు కూడా చూపిస్తా, చూసేయండి.
అదే పావు కిలో వంద అంటే కిలో ఎంత అంటున్నావు?
ఇక్కడ ఏమేమి చేపలు ఉన్నాయి ఏంటి?
ఎండు చేప. ఎండు చేపలు కాటాడు చేపలు.
ఈ
అవి ఈ ఉప్పు చేప
అవి రొయ్య పొట్టు.
మన ఒంగోలులో ఉండేవి ఇవన్నీ.
ఈ నెత్తలా?
మెత్తాళ్ళు.
ఇవి
చిలుకలు.
ఇవి రొయ్యలా?
రొయ్యలు.
అయ్యేం రొయ్యలు?
ఇప్పుడు అవి పెద్ద రొయ్యలే, పెద్ద రొయ్యలు.
అది ఎండు రొయ్య, పెద్ద రొయ్య.
పావు కిలో ఎంత?
వంద.
వందేనా? కాట కింద కూర్చోాలని మళ్ళీ చెప్పు ఒకసారి.
మళ్ళా నన్ను చెప్పు, కట్ట కింద కూర్చోవాలి. కూర్చో, మనం కూర్చోను.
ఎంత అవి? కువ వందా?
వందేరా. ఇంకేదో చిలుకలు.
ఇంకేం తీసుకోకుండా
ఇంకేమవుతుంది, మీరు కానీ రండి, మా ఇంటికి తీసుకెళ్ళిపోతాం లేకుంటే.
తీసుకెళ్ళమ్మా, ఎవరు నువ్వు అయినా తిన్నంటున్నావుగా.
పెట్టమని అప్పుడు అప్పుడు చెబుతాను సంగతి వెస్ట్ ఫేస్ నార్త్ ఫేస్ అనేది.
అరకిలోనా? జయ తీసుకుంటావా?
నేను కొనుక్కొని వచ్చా.
ఎంత జయ కేజా? మంచిగా ఏమా?
నీ మంచిగా కడ్డీలు ఉన్నాయి ఈడ చూడలేదు. రెండు యాభై పెద్దది, చిన్నదైతే యాభై.
అంటే ఏం చేపలు జేజా?
చేప అంటావా? కడ్డీ అంటే ఒక చేపలే.
ఇక్కడ సోకేస్ గుట్లో బొమ్మలు అయితే చాలా చాలా బాగుంటాయండి, తీసుకోండి తప్పకుండా. అలాగే నా వీడియో చూసినందుకు thank you so much అండి. కామెంట్స్ దగ్గర హైప్ అని వస్తుంది, ఖచ్చితంగా హైప్ చేసి పాయింట్స్ అయితే వేయండి. Thank you so much.